srinivas అనే ఒక మోసగాడు తెలుగు రాష్ట్రాల్లో తన మాయలతో యువతుల్ని మభ్యపెట్టి వారి జీవితాల్లోకి ప్రవేశించాడు. ఈ కారణంగా అతని మీద కేసులు వచ్చాయి. తప్పించుకోవడానికి ఇతర రాష్ట్రాలకు పారిపోయాడు. అక్కడ తాను "అఘోరా" నని చెప్పి కొత్త డ్రామా మొదలెట్టాడు. కొంతమంది అతనిపై నమ్మకంతో పూజల కోసం డబ్బులు ఇచ్చారు. కానీ త్వరలోనే అసలు నిజాలు బయటపడ్డాయి. ప్రజలు చైతన్యంతో అతన్ని గట్టిగా ఎదిరించి రాష్ట్రం నుండి వెళ్లగొట్టారు. తర్వాత అతను ఓ హాస్పిటల్కి వెళ్లి లేడీగా మారాడు. ఇప్పుడు తెలుగు రాష్ట్రాల్లో తిరిగి వచ్చి "లేడీ అఘోరి"గా కొత్త నాటకం మొదలుపెట్టాడు. ఇప్పుడు మరో అమ్మాయి, వర్షినిని టార్గెట్ చేసి పెళ్లి చేసుకున్నాడు. ఇప్పటికే అతని మీద బోలెడన్ని కేసులు ఉన్నాయి. పోలీసులు అతన్ని పట్టుకునేందుకు గాలింపు చేపట్టారు. ఇంకా మరిన్ని నిజాలు తెలుసుకోవాలంటే డైలీ బైట్స్ ఛానల్కు సబ్స్క్రైబ్ చేయండి.